Jai Sriram. 22nd January రోజు శ్రీరామ జన్మభూమి అయిన ayodhyaలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా. ఆ ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు సాయంత్రం అందరం కూడా ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలు వెలిగించాలి. ఆ 5 దీపాలు ఎందుకు చిహ్నంగా వెలిగించాలి అంటే, 500 సంవత్సరాల క్రితం ఒక విదేశీ ఆక్రాంత వచ్చి అక్కడ ఉన్న 100 గ్రామాల ప్రజలను చంపి 70,000 మందిని బలవంతంగా మతం మార్చి మన రామ మందిర గోపురాన్ని కూల్చేశాడు. ఎన్నో లక్షల మంది, వేల మంది త్యాగాల తరువాత ఇప్పుడు మనం మన రామ జన్మభూమిని కట్టుకున్నాము. ఈ బ్యాడ్ ఇన్సిడెంట్కి ప్రతీకగా 5 దీపాలు వెలిగించి ఇంటి ముందు కానీ దేవుని ముందు, గుమ్మం ముందు ఉంచాలి. సో 22nd జనవరి రోజు అందరం కూడా 5 దీపాలు వెలిగిద్దాం. శ్రీరామునిపై మనకున్న ప్రేమను, హిందుత్వంపై మనకున్న ప్రేమను చాటుకుందాం.